నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ వన్ డే రికార్డ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు రేపు ఫుల్ డే ఫ్లైట్లో ఉంటాను. దానివల్ల నేను ఫుల్గా రికార్డ్ చేయలేను. మార్కెట్కి పెద్దగా మూవ్మెంట్ ఉండదని నేను అనుకుంటున్నాను. ఉన్నా కూడా చూసుకోండి. ఇవాళ నై నైట్ ఏమో జెరోమ్ పోలేమో point two five percent cut చేస్తారు. పాయింట్ టూ ఫైవ్ కట్ చేశారంటే అది ఆల్రెడీ డిస్కౌంట్ అయింది. హాఫ్ పర్సెంట్ కట్ చేసి ఇంకా తగ్గినిస్తా తగ్గించి వస్తాను అని ఇండికేషన్ ఇచ్చారంటే మార్కెట్ ఏమో మళ్ళీ ఆల్ టైమ్ హైకి వెళ్తుంది. లేదు నేను ఇన్ఫ్లేషన్ కొంచెం కవ కవలగానే ఉంది అని చాలా టైట్గా చెప్పారంటే మార్కెట్ పడిపోతుంది. లేదు పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ అలాగే ఉందంటే మార్కెట్ అలాగే ఫ్లాట్గా ఉంటుంది. ఇది ఇది అంతా మూడు పాసిబిలిటీ ఉన్నది. మనం అన్నిటికీ రెడీగా ఉండాలి. ఇదే మొదలు మొదలే ఏం జరుగుతుందన్నది. కానీ రేపు ఏం డేట్ జరుగుతుందని నాకు చూస్తామంటే డీటెయిల్గా మాట్లాడు.
సార్ ఇవాళ నైట్ అనే రేట్ కట్ గురించి మాట్లాడా, రేపు నేను వీడియో వేస్తున్నప్పుడు ఈ వీడియో రిలే అవుతున్న టైంలోనే రేట్ కట్ అయిపోతుంది.
అదే నేను చెప్తున్నాను సార్.
Yes, okay. అది పాయింట్ టూ ఫైవ్, అది పాయింట్ ఫైవ్
are zero మూడు కూడా ఉన్నాయి పాసిబిలిటీ.
ఓకే
జీరోకి చాలా నెగిటివ్ లిటిల్ పాసిబిలిటీ ఉంది. జీరో ఛాన్స్ అది ఆల్రెడీ. పాయింట్ టూ ఫైవ్కి eighty nine ninety percent chance, ten percent chance point five chance cut చేయడానికి.
okay sir. Jerome Powell rate cut చేస్తారని కట్ చేస్తారని నా secondary sir. First point two five పెట్టైనా gold rate ఎలా కట్ అవుతుంది? పై కట్ చేశారంటే ఎలా గోల్డ్ రేట్ కరెక్ట్ అవుతుంది? అది మేము చూస్తున్న వాళ్ళకి మాకు అదే సార్.
కట్ అయిన అంటే జీరో are కట్టేది ఏదంటే గోల్డ్ పడుతుంది.
కట్టేవి ఏదన్నప్పుడు గోల్డ్ పడుతుంది.
పాయింట్ టూ ఫైవ్ ఉందనంటే గోల్డ్ కొద్దిగా స్టేబుల్ అవ్వచ్చు, కొంచెం పెరగ కట్ కొద్దిగా పెరగచ్చు, లేకపోతే స్టేబుల్గా ఉండొచ్చు.
ఓకే,
అలాగే కింద మీద కొద్దిగా అవుతుంది. పాయింట్ ఫైవ్ అంటే గోల్డ్ పెరుగుతుంది.
ఓకే,
ఇదే మూడు points.
okay. Interest rate cut చేయలేదంటే కొనడానికి అవకాశం, ఇంట్రెస్ట్ రేట్ కట్ చేశారంటే కొన్న వాళ్ళందరూ సంతోషమండి.
అలాగే అర్థం చేసుకోవచ్చు సార్, అలాగే తెచ్చుకోవచ్చు.
ఓకే సార్. ఇంకోటి ఏమో ఈ ముఖ్యంగా రెండు మూడు రోజుల్లోని ఇవాళ లేకపోతే రేపు రెండు ఐపీఓస్ వస్తాయి. ముఖ్యంగా ఒకళ్ళు అడుగుతున్న I P O sir, Ookla India I P O. Ookla అనేది ఒక Danish company.
Fifteen twenty years ముందు ఇండియా తరగ ఒక ఫేవరెట్ బ్రాండ్ వాళ్ళు కొన్నాడు. ఎంటీఆర్ మహాబలి టిఫిన్ రూమ్ అని.
ఎంటీఆర్ సాంబార్ లాగా సార్ కాదు,
ఎంటీఆర్ అని ఒక పెద్ద ఐకానిక్ బ్రాండ్ అది. రవా ఇడ్లీ వాళ్ళు చాలా ఫేమస్. నేను కాలేజ్ చదువుతున్నప్పుడు అక్కడ క్యూలో ఉండి కాఫీ తాగుతాం.
అది బెంగళూరులో సార్.
అది లాల్బాగ్ దగ్గర ఉన్నది. అది క్యూలో ఆగి తాగుతూ తాగుతాం.
ఒక చిన్న ఇన్సైట్ సార్, ముఖేష్ అంబానీకి ఒక ఇంటర్వ్యూ పెడతాను, what is your favourite food అని అడిగితే బెంగళూరులో ఏదో ఒక హోటల్ చెప్పి అక్కడ సాంబార్ ఇడ్లీ అవసరం బాగుంటుంది అలా ముఖేష్ అంబానీ చెప్పి బెంగళూరు అని చెప్పిన మీరు చెప్పిందేమో.
నాకు ఎంటీఆర్ నాకు ఇష్టం. నా ఎంటీఆర్ నాకు తెలీదు, ఎంటీఆర్ ఇష్టం. దిలీప్తోనే చాలా టైం వెళ్ళాను. క్యూలో ఉండి కాఫీ తీసుకోవాలి. మార్నింగ్ ఏమో లాల్బాగ్ వాకింగ్ చేసుకుని వచ్చి క్యూలో నుండి కాఫీ తాగుతాం.
ఇప్పుడు నాకు అలాగుందని తెలియదు, కానీ ఇది వెరీ ఎక్కువ ఎక్కువ క్రౌడ్ ఉన్న ప్లేస్. మరియు మనమే అడిగి తింటున్నాను లాంటి హోటల్ అది. దాంట్లో రెండు ఫ్యామిలీ సెపరేట్గా అయ్యారు. ఒక ఫ్యామిలీకి రెస్టారెంట్ వచ్చింది, వాంతో ఇంకో ఫ్యామిలీకి రెడీ టు ఈట్ తిండి అని చేస్తుండేవారు. రెడీ టు ఈట్ తినమంటారు చేస్తే వాళ్ళు ఏం చేశారంటే కొనేసి కొన్ని వర్షంలోనే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు నేను చెప్తున్నాను, ఒక మంచి రే రేట్లోని జానీస్ కంపెనీకి అమ్మేశారు. అది ఆ రోజుల్లో అది ఒక మంచి ఇది. ఆ జానీస్ కంపెనీ ఏం చేసింది, అది కొనేసి ఇంకొక నాలుగైదు ప్రోడక్ట్ పెంచి ఇండియా మొత్తం అంతా డిస్ట్రిబ్యూషన్ చేసి ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వేరే కంట్రీలో ఉంటున్నారు వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి పై కంట్రీ నుంచి వచ్చారు. ఈ బ్రాండ్ డబ్బులు ఇచ్చి కొన్నారు, డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్గా చేశారు. ఎంటీఆర్ అన్న బ్రాండ్ ఏమో హౌస్ హోల్డ్ నేమే చేశారు. రవా ఇడ్లీ వద్ద ఒక ఫేమస్ ఫేమస్ అయ్యి అన్నీ అమ్మేశారు. మొదలేమో అది థమ్స్అప్ లాగా అయిపోయింది. ఏ కోకోకోలా థమ్స్అప్ అన్నట్టుగా ఇది కొనేసి పెద్దగా అయింది. ఆ అమ్మేవారు కూడా ఇంత పెద్ద అవుతుందని అనుకోలేదు. ఇప్పుడు అతను ఏమనుకుంటున్నారంటే ఇదిలో ఒక చిన్న పోర్షన్ అమ్మేసి అక్కడ కొన్న దానికి ఇంకా మిగతా కాస్ట్ కొనేసి తీసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకందరూ ఆ చిన్న కంపెనీ పోర్షన్ ఇచ్చేసి మనం మన డబ్బులు మనమేమో డాలరా పైన తీసుకెళ్ళొచ్చు అలాగని డిసైడ్ చేశారు. కంపెనీకి డబ్బులు అవసరం లేదు. కంపెనీ ఏమో ఇప్పుడు డబ్బులు ఏమో ఆఫర్ ఫర్ సేల్, ఓనర్ ఏమో శానా మనం ఏంటి తెలియదు.
Seven thirty rupees sir. Sir six ninety five నుంచి seven thirty sir. Okay, seven థర్టీకి అమ్ముతున్నారు.
Twenty five percent of company ఏమో ఈవెన్చువల్గా అమ్మేయవచ్చు. సెవెన్ థర్టీకి అమ్మేసి టాటా చేసి అమ్మేసి వెళ్ళిపోతారు. కానీ ఇది నేను వాల్యుయేషన్ కళ్ళు మూసుకొని చెప్తున్నా, చాలా హై ఉంటుంది. ఇంత అమ్మేసి డాలర్ తీసుకుని అంటారు
సార్. ఓకే, సో పీరియస్ ఏమో అప్రాక్సిమేట్లీ థర్టీ వన్ అని ఉంది సార్. అలాగని చాలా ఆర్టికల్ చదువుతున్నాం.
అది ఆ జల్లుడు అమ్మ వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కింద వి వచ్చిందంటే మనం చూడాలి. సో అది maybe eight hundred rupees little bit of money table మీద ఉంది. Five to ten seven percent దొరకవచ్చు, దొరకవచ్చు. బ్రాండ్ మంచి కంపెనీ అండ్ కంపెనీ కూడా మంచి కంపెనీ. ఈ ఈ రేటు మనకు నా పడదు, అవ్వదు.
ఓకే సార్, దీంట్లో హైలైట్ ఏంటంటే సార్, హైలైట్ ఏంటంటే ఆ ఇష్యూ అయినా ఓపెన్ అయినా దీంట్లో నేను ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ అయిపోయింది సార్.
సో చాలా టైం ఇది అవుతుంది. కనాలికాలే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటాను.
మీరేంటి అనుకుంటున్నారు సార్? వ్యాక్ అయ్యి వచ్చాను అనుకుంటారా?
వేట ఇవ్వచ్చు సార్, వేట వచ్చిందంటే ఉంచుకోండి.
దయం వచ్చిందంటే ఉంచండి, లిస్టింగ్ ఏమి ఆశపడకండి. Okay sir. Next Studds I P O sir, helmet company, అది కూడా ఆఫర్ ఫర్ సేల్ సార్. నేను
నేను పద్దెనిమిది సంవత్సరం ఉన్న వయసులోని ఒక స్ప్లెండర్ కొన్నప్పుడు, స్ప్లెండరే కాదు స్పీడీ హండ్రెడ్ దానికన్నా ముందు బండి deal C D hundred nineteen eighty సెవెన్లో కొన్నప్పుడు నేను తీసుకున్న హెల్మెట్ అవుతుంది స్టడ్స్. అప్పటి నుంచి వాళ్ళ వరకు నేను హెల్మెట్లో ఉన్నారు వాళ్ళు. చాలా సక్సెస్ఫుల్ బ్రాండ్. ఏ హెల్మెట్ ఏ ఊర్లో కంపల్సరీ అవుతుందో అది పెరుగుతుంది. నాకు తెలిసిన వరకు పోలీస్ ఏమో ఈ హెల్మెట్ అందరూ కంపల్సరీ అని చేశారండి.
ఇండియాలోని స్టాండర్డ్ హెల్మెట్లు ఇది ఒకటి. తెలిసిన బ్రాండ్, మస్తు బ్రాండ్. అప్పు ఎంత ఉందని నాకు తెలీదు, అదంతా చూడాలి. దాని తర్వాత ఇది అది చూసుకొని ఇప్పటికి ఒక మైనర్ ప్రీమియంలో లార్జ్ అవుతుంది. దాని తర్వాత ఎలాగుంది, ఎప్పుడు ఏంటంటే ప్రోడక్ట్ చేస్తున్నారు, యాడాన్ ప్రోడక్ట్స్ చేస్తున్నారా, నూనె ఎంత ఉన్నదా అని చూసుకొని.
ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అవుతున్నది ఇది.
ఈ రేట్ అన్నది అంత అలాగ మీనింగ్ ఉండదు. ఓకే సరదా, ఎన్ని షేర్స్ ఉన్నాయి, ఎంత అమ్ముతున్నారు, అవన్నీ చూడాలి.
సార్ చూస్తున్న వాళ్ళందరికీ ఎంత ప్రైస్ అని తెలియాలని ఆ ప్రైస్ అవుతున్నది ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్. నాకేం సందేహం అంటే హీరో మోటార్స్, బజాజ్, టీవీఎస్ వీళ్ళందరూ బండి అమ్ముతున్నారు. ఇదందరూ బండి అమ్ముతున్న టైంలోని
లేదు లేదు సార్, ఇది హైలీ డిపెండెంట్ ఆన్ the police. ఈ పోలీస్ మాత్రం ఇండియాలో మాత్రం ఎన్ఫోర్స్ చేయమంటారు. ఇన్ ఎప్పుడైతే పోలీసులు ఏమో ఇన్స్టిట్యూట్లో ఎన్ఫోర్స్ చేస్తారో, కార్ స్పీడింగ్కి ఏమో అలాగే కెమెరా చూసుకొని ఫైన్ చేస్తున్నట్టుగా మోటార్ సైకిల్ వేస్తున్న అందరికీ ఫైన్ వేసి, లేదంటే మోటార్ సైకిల్ ఏమో టో చేసుకుని వెళ్ళి పట్టుకెళ్ళడం, లేదంటే హెల్మెట్ చేస్తారని. దా అప్పుడు అయితే స్టడ్కి మంచి వ్యాపారం. టాప్ ఎయిటీన్ సిటీస్ పన్నారంటే నా మంచి వ్యాపారం.
సార్ మీరు చెప్తుందన్న టైర్ టు టైర్ సిటీ చెన్నైలో అంతా సార్ ఇక సైడ్లు వెళ్తానని చెన్నైలో ఫైన్ చేసేస్తున్నారు సార్.
ఎక్కడ చేస్తున్నారు సార్? సార్ నేను మీరు కార్లో వెళ్తున్నాం, ఎంతమంది హెల్మెట్ లేదని అనుకోవచ్చు.
పదిలో రెండు ఉంటారు సార్ మ్యాక్సిమం.
అదే ఎక్కువ
సార్ ఊరు దుక్కు చూసామంటే ఇంకెక్కువ సార్.
సో అంటే మాకు ఎక్కువ బిగ్ స్కోప్ ఉందని అర్థం కదా అక్కడ ఏ బిజినెస్.
సో ఇది ఒకటి బండి ఇప్పుడు అంతా సేల్ చేస్తున్నా, అది హెల్మెట్ అది కలిపి ఇచ్చేస్తున్నారు సార్.
అది కాదు బందాగా, అదేంటి కాదు, మీరు బందాగా హెల్మెట్ తీసుకోవాలి
ఓకే
సార్. ఆ helmet waste
okay sir. Next time L and T ఏమో టాటాతో కుస్తీ చేయడానికి వచ్చారు సార్, పార్ట్నర్షిప్లో వస్తున్నారా?
సో కుస్తీకి దిగారు వాళ్ళు, ఇప్పుడు పార్ట్నర్షిప్ దిగొచ్చు. ఆల్రెడీ ఒకటి రెండు మూడు పార్ట్నర్స్ ఉంచారు వాళ్ళు. ఎలక్ట్రిక్ కొంత టాటాస్ లాగా ఒక ఎలక్ట్రానిక్ కంపెనీస్ తీస్తున్నారు. ఇది మనకు చాలా మంచిది. మనకి through Tata chemical, Tata and Tata సన్స్లో కూడా షేర్స్ ఉన్నాయి. ఎల్ఎన్టీలో డైరెక్ట్గా షేర్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా డా లార్జ్ స్కేల్ ఎలక్ట్రానిక్ అసెంబ్లీ చేస్తున్నారు. అది మనకి చాలా మంచిది. వారు ఆల్రెడీ సెమీ కండక్టర్ బిజినెస్లో ఉన్నారు, చిప్ డిజైన్లో కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ ఇస్తారు. ఇండియాకి మంచి న్యూస్ ఇది. దీంట్లో ఒక టూ హైలీ ఎథికల్ కార్పొరేట్స్ ఏమో వస్తున్నాయి, బిజినెస్కి వస్తున్నాయి. ఇది మనకి మంచి న్యూస్. ఇది ఒక ఇండియాకు ఒక ప్లస్. ఇది
నెక్స్ట్ అవుతున్నది టాటా మోటార్ డీమర్జ్లో ఒక చిన్న సందేహం సార్. ఇప్పుడు డివిఆర్ నుంచి పాత డివిఆర్ నుంచి సార్, అదే తక్కువ జనరల్గా కొన్నాను సార్. డివిఆర్ మోటార్ డివిఆర్ కానీ టాటా మోటార్ కన్వర్ట్ చేసాం, ట్యాక్స్ ఇంప్లికేషన్
చాలా పెద్ద కాంప్లికేటెడ్ ట్యాక్స్ ఇంప్లికేషన్ కాదు, ఒకటే వస్తుంది క్యాపిటల్ గెయిన్స్.
సో రెండు వేలు ఎంత వెళ్ళిపోయింది సార్.
అందుకే నేను చెప్తున్నాను, ఎక్కువ ఆశ అంటే మనకు వదలదు అంత ఈజీగా. అదేదంటే పది షేర్లను ఏడు షేర్లు తీసుకుందాం, రైటా? పది షేర్లు ఏడు షేర్లు దొరికింది.
ముప్పై నాలుగు రూపాయలు నలభై రూపాయలకి ఒక షేర్ ఉంటుంది, రైటా? ఒక షేర్ పది షేర్లు మూడు వందల నలభై రూపాయలు, మూడు వందల డెబ్బై రూపాయలు, మూడు వందల నలభై రూపాయలు అని మీకు ఏడు షేర్ టాటా మోటార్ దొరికింది. ఒక షేర్ టాటా మోటార్ ఎంత?
రెండు వందల పది.
ఏడు షేర్లు మూడు వందల పది రూపాయలు దొరికింది. అప్పుడు ఏడు రూపాయలు ఏడు ఇరవై రూపాయలు ఉంటుంది సార్.
సార్ సెవెంటీ రూపీస్ ఉంది సార్.
ఫిఫ్టీ రూపీస్ తక్కువ. ఏ ఫైవ్ సెవెన్ ఫిఫ్టీ అవుతుంది, సెవెన్ త్రీ ఫిఫ్టీ. మీ లోయెస్ట్ త్రీ ఫిఫ్టీ త్రీ forty కొన్నారు, కరెక్టా? అప్పుడు నలభై ఐదు రూపాయలకు ఒక షేర్ కొనేసి, నూరు టాటా సేసం నలభై ఏడు రూపాయలు కొనేసి, ఇవి చూసారంటే ఏడు వందల రూపాయలు ఉంది రెండు కలిపి అంటే లాస్ట్కి వెయ్యి రూపాయల వరకు వెళ్ళింది. ఈ సెవెంటీ రూపీస్ కొనే షేర్స్ ఏమో థౌజండ్కి అమ్మేసి కొన్ని అమ్మేసే ఇచ్చారు. ఇంక దాంట్లో రెండు వేలు ట్యాక్స్ తీసుకోవడానికి ఏడుస్తున్నావు అంటే ఇండియా ఇప్పుడు
సార్ నేను మీ మీ స్టైల్లో వస్తాను సార్. సార్ ఈ ఈ డబ్బులు ఏమంటాను టాటాస్ కదా, నేను సంతోషం ఉంటుంది సార్.
సార్ గవర్నమెంట్కి రింది చేస్తే కదా గవర్నమెంట్ మంచిది పని చేయగలదు. నేను వచ్చి గవర్నమెంట్కి నేను ట్యాక్సే కట్టనానంటే ఎప్పుడు ఈ దేశం నడుస్తుంది? ఇది సరిగ్గా వెళ్ళదని మీరు పడి పొలిటికల్ చెయ్యి. నేను ఎప్పుడూ చెప్పింది ప్రైస్ అనేది గుడ్ మ్యాన్ ప్లే చేస్తారు, ఏమో రూల్ చేస్తారు లెస్సర్ మ్యాన్. ఎందుకంటే పార్టి because ఎందుకంటే వాళ్ళు పార్టిసిపేట్ చేయరు. కానీ మీకు ఎవరు పార్టిసిపేట్ చేయొద్దని చెప్పారు. ఈ క్వశ్చన్కి రా.
నీ మధ్యలాగా ఇలాగ ఎన్న ఉంటుందా?
మీరు అమ్మారంటే వస్తుంది. ఈ నేను ఎందుకంటే ఒక కంపెనీ ఉంది, మీరు కొన్నారు, ఒక్క సంవత్సరంలో కొన్నారంటే long term capital gain. So ఒక్క సంవత్సరం తర్వాత అమ్మారు. నేను ఇవాళ కొన్ని ఇవాళ అమ్మేశానంటే మీ తనకు బయింగ్ ప్లేస్ ఏంటి అన్నది మీకు కాంప్లెక్స్ క్యాల్కులేషన్ వస్తుంది. మీరు కమర్షియల్ వెహికల్ అమ్ముతారంటే ఏంటి ప్యాసింజర్ వెహికల్, మీరు రెండు ఉంచారంటే మీకు కావాలట్లేదు. మాటలకు రికమెండేషన్ మీ తలక కూతుర్ల గురించి ఉంచేయండి, ట్యాక్స్ గురించి బాధపడకండి, ముట్టకండి.
ముట్టే Okay sir. Next sir, Amazon అనే ఒక విషయం నడుస్తూనే ఉంది సార్. పద్నాలుగు వేల మంది మీ పని తీసేసేస్తాను
ఆవిడే చెప్పారు కదా, ఐదు లక్షల మందిని ఖాళీ చేస్తామని.
రోబోట్ వచ్చి
రోబో తెస్తారు, దాంతో సాఫ్ట్వేర్ ఏ చేస్తారు అని ఓపెన్ అని చెప్పేశారు. ఫైవ్ ల్యాక్ పీపుల్ చచాక్ అని, ఫైవ్ ల్యాక్ పీపుల్ అని చచాక్ అవుతా మాకేంటి? Okay sir fine.
అదే ఓకే ఓ యాజ్ షేర్ అని చూస్తున్నాను సార్.
అది చాలా కాస్ట్లీగా ఉంది ఇప్పటికే. ఇంకో విషయం మీకు చెప్పవలసింది ఏంటంటే ఓపెన్ ఏఐ ఇది అది మతిభ్రమ చేసి ఇప్పుడు స్ట్రక్చర్ ఫర్ ఫార్ ప్రాఫిట్ అని చెప్తున్నారు. ఈ ఫార్ ఫార్ కంపెనీ కంపెనీలోని ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ మైక్రోసాఫ్ట్ అని చెప్పారు. సో మైక్రోసాఫ్ట్ అవుతుంది ట్వంటీ సెవెన్ పర్సెంట్ అది ఓపెన్ ఏఐ
త్రీ స్ట్రక్చర్లు.
ఆనా గూగుల్ ఏమో ఆంథ్రపిన్గా ఉంచారు, అమెజాన్ కూడా ఆంథ్రపిన్ ఉంచారు, గూగుల్ సొంతంగా ఏఐ చేసి డబ్బులు చేస్తున్నది.
సార్ దీని మధ్యలో ఉన్న పేపాల్ కూడా ఏదో చేస్తామని ఓపెన్ అయితే పార్ట్నర్షిప్ ఏదో చెప్పారు సార్. అందరూ చూస్తున్నాను.
ఎన్విడియా కూడా ఇవాళ కొద్దిగా మాట్లాడుతూనే ఉన్నారు, నోకియా ఆడుతాను మన పార్ట్నర్షిప్ అని. దీంట్లో ఇంగ్లీష్లో నాకు ఎన్ని వద్దు నేను మాట్లాడి వేసిన వీడియో కూడా వేయండి.
బీరీచ్లోని
ఇది అలాగాన ఒక స్కీమ్.
నేను ఉంటేనంటే నాకు గా- పెరుగుతుంది, నాకు ముందే డబ్బులు ఇచ్చేయి, నేను నాకు స్టాక్ ఇచ్చే నేను ముందు ముడతానని అనౌన్స్ చేస్తాను. ఆ, స్టాక్ పెరుగుతుంది అంతా నేను అమ్మేసి డబ్బులు తీసుకుంటాను.
ఇది స- సరియాన గేమ్ సార్. ఇలా స- స- జరుగుతుందో లేదో ఒక న్యూస్.
ఇవాళ ఒక న్యూస్ వేసిన డబ్బులంతా వచ్చేసింది కదా.
ఓకే సార్, ఫైనలీ ఒకే ఒక క్వశ్చన్ సార్. ఎల్ఐసి స్టేక్ అంతా ఈ రెండు కొందలు ఇచ్చేస్తాం అని చెప్తూనే ఉన్నారు.
అది సుమ్మా వేస్ట్ గురు గురు పాండే చెప్తున్న న్యూస్ అది. అమ్మారంటే మా ఇంకా రేటు తగ్గుతుంది. ఎల్ఐసి దుక్కు ఎలా వెళ్ళకండి. లాస్ట్కి నేను చెప్పవలసింది, గోల్డ్ గురించి బాధపడకండి. గోల్డ్ పడినా కూడా బాధట్లేదు. గోల్డ్ పడిందా కొంచెం కొంచెం తీసుకోండి. చాలా ఎక్కువ అవకాశం ఉందని బల్కా తీసుకోండి. మనకేది భయమే లేదు.
మీ తనకు నీడ్ డిమాండ్ చేస్తుంది.
అంతే.
అంతే.
అవును సార్, thank you, నమస్కారం.